హరే కృష్ణ అండి. ఈ శ్రావణ మాసంలో పరమ పవిత్రమైన తులసిమాతను పూజించడం చాలా మంచిదటండి. ఈ మాసంలోనే కాకుండా ప్రతిదినం తులసిని పూజించాలి. తులసిని ఆరాధన చేసేటప్పుడు ఈ ఎనిమిది నామాలను కూడా స్మరించుకోవాలట. అవి ఏమిటంటే వృందావని వృంద విశ్వపూజిత పుష్పసర నందిని కృష్ణ జీవని విశ్వపావని తులసి. ఈ ఎనిమిది నామాలు ఉచ్చరిస్తూ తులసీదేవికి పుష్పాలను సమర్పిస్తే మనపై తులసీదేవి యొక్క కృప ఉంటుందట. ద్వాదశి ఏకాదశి రోజుల్లో తులసి ఆకులను తెంపకూడదు. మనం పూజించే తులసి నుంచే ఆకులను తెంపి శ్రీకృష్ణ భగవానునికి సమర్పించే జలంలో కానీ పాలలో కానీ భగవంతునికి సమర్పించే ప్రతి ఒక్క పదార్థం పైన తులసి ఆకులను పెట్టి నివేదన చెయ్యాలి. అలా చేస్తేనే స్వామివారు మనం నివేదన చేసిన పదార్థాలను స్వీకరిస్తారట. స్వామివారికి తులసి మహారాణి అంటే అంత ఇష్టమట. తులసి ఆకులను తెంపేటప్పుడు కూడా మనం ఇష్టమొచ్చినట్లు తెంపకూడదు. మన చేతి వేళ్ల యొక్క గోళ్లను కూడా తగలకుండా తెంపాలి. తులసి ఆకులను తెంపేటప్పుడు ఈ శ్లోకం చదవాలట. తులస్యామృత జన్మాసి సదాత్వం కేశవప్రియ కేశవార్తి చినోమిత్వం వరదాభవ శోభినే. ఇలా చేస్తే తులసి ఆకులను తెంపేటప్పుడు తులసీమాత యొక్క పర్మిషన్ తీసుకున్నట్లు అవుతుందట. తులసికి ప్రణామం చేసేటప్పుడు కూడా ప్రణామ మంత్రాన్ని చదవాలి. ఆ ప్రణామ మంత్రం ఏమిటంటే తులసిని నమస్కరించేటప్పుడు అన్నమాట. వృందాయై తులసి దేవ్యాయై ప్రియాయై కేశవస్య చ విష్ణుభక్తి ప్రదే దేవి సత్యవత్యాయై నమో నమః అని ఇలా నమస్కరించుకోవాలి. శ్రీ తులసికి ప్రదక్షిణ చేసేటప్పుడు కూడా ఈ మంత్రాన్ని చదువుకోవాలి. యాని కాని చ పాపాని బ్రహ్మహత్యాదికాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. ఈ మూడు శ్లోకాల యొక్క అర్థాన్ని ముందు చేసిన వీడియోస్లో షేర్ చేశానండి ఆల్రెడీ. స్త్రీలు కానీ పురుషులు కానీ పిల్లలు కానీ పెద్దలు కానీ భేదం లేకుండా ప్రతి ఒక్కరూ తులసీమాతను ఆరాధన చేయవలసిందేనటండి. కృష్ణుని కృపను తులసి ఆరాధన ద్వారా మనం పొందవచ్చట. వైష్ణవులు తులసీమాతను ఎంతో భక్తితో పవిత్రంగా తులసీమాతకు వస్త్రాలను ధరింపచేసి చాలా పవిత్రంగా పూజిస్తారండి. ఆలయంలో భగవంతుని ఎలా ఆరాధిస్తారో మన ఇంట్లో ఉన్న శ్రీ విగ్రహారాధన ఎలా చేస్తామో అలానే తులసి మహారాణికి కూడా అంత పవిత్రంగా పూజించాలట. తులసీమాతను వృందావనేశ్వరి అంటారు కదా, అంటే వృందావనానికే ఈశ్వరి తులసి మహారాణి అండి. తులసి యొక్క విశిష్టతను తెలుసుకున్నారు కదా. ఈ రోజు నుంచి మనం కూడా తులసిని పూజించడం మొదలు పెడదామా? హరే కృష్ణ.